హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ మటన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూడండి, హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. 2 ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి వేసుకోండి. మటన్ ఆల్రెడీ వాష్ చేసే తీసుకున్నాను. డైరెక్ట్గా ఉల్లిగడ్డలు కడిగి వేసుకొని ఇలా గ్యాస్ మీద పెట్టేశాను. ఇప్పుడు మనకు మంచిగా వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. సో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనకు కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఇక్కడ ఫ్రెష్గా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. వేసి ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. సో దీన్ని అయితే ఒక 5 to 7 minutes మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మనకు మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ ఆయిల్ ఏదైతే ఉందో అది పైకి కనిపించాలి. ఆనియన్ కూడా మెత్తగా అయిపోతుంది అంతవరకు. ఇక్కడ పసుపు వేసాను. Red chilli powder home made వేస్తున్నాను. కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. సాల్ట్ వేసాను. మంచిగా కలుపుకున్నాను చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత 2-2 మినిట్స్కి ఒకసారి తప్పకుండా చెక్ చేస్తూ ఉండాలి, లేదంటే కింద అడుగు మాడిపోతుంది. సో మంచి టేస్ట్ రాదు. మెయిన్ మటన్లో టేస్ట్ అంటే మనకు మాడిపోనివ్వకూడదు. ఇక్కడ 3 టమాటోలు తీసుకున్నాను. మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. టమాటో వేసుకున్నాను. మొత్తం మనకు ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత ఇలా టమాటో వేసి పైనుంచి మటన్ కప్పేసి ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా కలుపుకోండి. 5 మినిట్స్ కాకపోతే 3 మినిట్స్ తర్వాత అయినా ఖచ్చితంగా కలుపుకోవాలి. ఇక్కడ మిరియాలు తీసుకున్నాను, 3 లవంగాలు, 3 యాలకులు, 2 కాజు, 2 బాదం, సగం పెద్ద ఇలైచి, 2 గార్లిక్ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. మంచిగా పౌడర్ లాగా చేసుకోండి, లేకుంటే నీళ్ళు వేసన్నా దాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మటన్ మంచిగా కుక్ అయిపోయింది కదా. ఒక గ్లాస్ లేదా 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో అది వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. కనీసం 15 మినిట్స్ అయినా పడుతుంది. ఒక గుప్పెడంతా కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. ఒక 5 మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. లాస్ట్లో దింపేటప్పుడు నిమ్మరసం యాడ్ చేసుకోండి. మటన్ షేర్వా అండి, యాక్చువల్లీగా ఇది మటన్ షేర్వా రెడీ అయిపోయింది. సెకండ్ రెసిపీ వచ్చేసి మటన్ ఫ్రై. అంటే మొత్తం ఫ్రై కాదండి, సో టమాటో వేయకుండా చేస్తున్నాను. సేమ్ స్టార్టింగ్ ఎలా చేశానో ఆనియన్ మటన్ కడిగి మంచిగా పెట్టేశాను చూడండి. ఇక్కడైతే మనకు వాటర్ పైకి కనిపిస్తుంది కదా, సో ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాల్సిన అవసరం లేదు. సగం ఇంకిపోయిన తర్వాత పసుపు వేసాను, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. ఆ వాటర్ మొత్తం మరిగిపోయేంత వరకు కుక్ చేసుకున్నాను. సో then after oil వేసుకున్నాను. చూసారు కదా, సాల్ట్ అయితే ముందుగానే వేసుకున్నాను. సో ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాతనే దీంట్లో నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. వేసి సిమ్లో పెట్టేసి, ఖచ్చితంగా సిమ్లో పెట్టేసి దీన్ని మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకుంటూ ఒక 15 మినిట్స్ ఖచ్చితంగా కుక్ చేసుకోవాలి. దీంట్లో కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. గరం మసాలా అంటే గరం మసాలాలో లవంగాలు, యాలకులు, మిరియాలు, షాహీ జీరా ఇవి పౌడర్ చేసి వేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి దీంట్లో వేడి వేడి నీళ్ళు వేసుకున్నాను. నార్మల్ వాటర్ ఉంటాయి కదా, అవి అసలు వేయకండి. వేడి నీళ్ళు వేసుకొని మంచిగా మీడియం టు సిమ్లో పెట్టేసి ఇలా కుక్ చేసుకున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. లాస్ట్లో అయితే ఒక నిమ్మరసం పిండుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you.